VS9 మీడియాకు స్వాగతం. ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు 1 నుండి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. తల్లిపాల యొక్క విశిష్టత, ఆవశ్యకత, తల్లిపాల యొక్క ప్రయోజనాలను భద్రాచలం ప్రభుత్వ ఏరియా వైద్యశాల children specialist doctor Rajasekhar Reddy VS9 media ప్రేక్షకులకు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ప్రపంచ తల్లిపాల దినోత్సవం సందర్భంగా వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఈ మనం ప్రతి హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో, డిస్టిక్ వైజ్గా, రాష్ట్రం పరిధిగా, దేశం కూడా ఈ వారోత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకు ఈ వారోత్సవాలని జరుపుకోవాల్సిన ఆవశ్యకత, ఎందుకు అవసరం మనకి వస్తుందంటే, మన గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఇతర ప్రైవేట్ హాస్పిటల్లో కానీ జరిగే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఏమైతే ఉన్నాయో 82% ఉంటే, కానీ within the 1 hour breast feeding ఇచ్చే తల్లులు, బ్రెస్ట్ ఫీడింగ్ అందుకునే బిడ్డలు మాత్రం ఓన్లీ 42% మందే ఉన్నారు. సో ఆ 42%ని మనం 90% నుంచి 100% వరకు పెంపొందించుకోవాలి, అందరికీ తెలియజేయాలి దాని యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క అవసరం ఏంటి, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది ప్రతి ఒక్క తల్లికి తెలియపరచడం కోసం ఈ వారోత్సవాలు అనేది వారం రోజుల వరకు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు మన భద్రాచలం ఏరియా హాస్పిటల్లో ఈ వారోత్సవాల సంబంధించినటువంటి కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఈ తల్లి పాలు ఇవ్వటం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తల్లి పాలు ఇవ్వటం అనేది బిడ్డకు ఒకటే ముఖ్యం కాదు, ఇంపార్టెన్స్ కాదు. హెల్తీ ప్రాబ్లమ్స్ అనేవి బిడ్డతో పాటు ఆ తల్లికి కూడా ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా ఈ తోడ్పాటు జరుగుతుంది. పిల్లలకి మరీ ముఖ్యంగా ఒక 2019లో ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో మనకి తెలిసిన ఒక న్యూస్ ఏంటంటే, సర్వే ప్రకారం 2019లో ఓన్లీ తల్లిపాల అందక చనిపోయిన పిల్లలు 1 నుంచి 5 సంవత్సరాల్లోపు ఉన్న పిల్లలు 1,00,000 మంది ఉన్నారు మన ఇండియాలో. అది వేరే కంట్రీలో కాదు, ఓన్లీ ఇండియాలో 1,00,000 మంది పిల్లలు ఓన్లీ తల్లిపాల అందక చనిపోయారని అంటే అది వెరీ సాడ్. సో అట్లాంటి ఎందుకు చనిపోతున్నారు, ఈ 1,00,000 మంది పిల్లలు చనిపోవడానికి రీజన్ ఏంటంటే తల్లిపాలు అందకపోవటం. తల్లిపాలు అందకపోవటం వల్ల చనిపోవడం ఏంటి? తల్లిపాలు అందకపోవడం వల్ల వాళ్ళకి న్యూమోనియాస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి, నిమ్ము రావటము, మోషన్స్ రావటము, వాళ్ళు పెద్దయ్యాక ఒబెసిటీ తోటి రావటము, లైఫ్ స్టైల్ డిసీజెస్ అనేవి ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అందక చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా తల్లికి కూడా పాలు సరిగ్గా ఇవ్వకపోవటం వల్ల, బిడ్డకి ఇవ్వకపోవటం వల్ల వాళ్ళకి రొమ్ము క్యాన్సర్ వచ్చే అధిక శాతం ఉంటున్నారు. అండాశయంకి సంబంధించిన క్యాన్సర్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒబెసిటీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. హార్మోన్ రిలేటెడ్ డిసీజెస్ కూడా ఈ తల్లిపాలు ఇవ్వకపోవటం వల్ల జరుగుతుంది. Breast is best.
ఫీడింగ్ బిడ్డకి ఏదైతే మనం ఇవ్వగలుగుతాం, ఏది బెస్ట్ అని అంటే మాత్రం తల్లి వాళ్ళకి మించింది బెస్ట్ లేదు. దానికి ముఖ్య కారణాలు మనం ఇప్పుడు చెప్పుకున్నాము. బిడ్డకి ఎట్లాంటి సమస్యలు అయితే రాకుండా ఉంటాయి, తల్లికి ఎట్లాంటి సమస్యలు అయితే రాకుండా ఉంటాయేమో. ఈ సమస్యలు ఇంతవరకు వస్తున్నాయి, పిల్లలు చనిపోతున్నారు, తల్లులకు కూడా ఇబ్బంది అవుతుంది, పిల్లలకు ఇబ్బంది అవుతుంది. ఈ రోగాల వల్ల వచ్చే వ్యాధులకి 2019లో మన భారత ప్రభుత్వం ఖర్చు పెట్టిన ఖర్చు 770 కోట్లు. ఓన్లీ ఆ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే రోగాలకి మనం పెట్టిన ఖర్చు 730 కోట్లు. అది ఫ్రీగా ఇచ్చే పాల ద్వారా మనం ఈ 770 కోట్లు ఏదైతే ఉందో దాన్ని మనం ఖర్చు పెట్టుకుని ఉండటానికి మన ఎకానమీ కూడా ఏమి అంత బడ్డెన పడకుండా ఉంటది. తల్లిపాలు చాలా ఫ్రీగా విరివిరిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతాయి. తల్లి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చుకోవచ్చు. ఈ ప్రపంచంలో ఏదైనా ఈ కాలంలో ఇవ్వగలిగింది కల్తీ లేకుండా ఏదైనా ఉందంటే మాత్రం అది ఓన్లీ తల్లిపాలు మాత్రమే. మిగతా ఏది ఇచ్చినా కానీ ఫుడ్ కానీ వేరే కానీ వేరే కానీ అంత కల్తీ రూపంలో జరుగుతుంది. తల్లి భవిష్యత్తు, తల్లి బిడ్డ భవిష్యత్తు గురించి ఆలోచించుకొని వాళ్ళకి కోటాను కోట్లు ఇచ్చే ఆస్తి కంటే కూడా మనం తల్లిపాలు బిడ్డకి మంచిగా పట్టించి 6 నెలల వరకు కంపల్సరీగా పాలు ఇవ్వాలి. 6 నెలల తర్వాత కూడా దాంతో పాటు అనుబంధంగా దానికి సంబంధించిన ఫుడ్స్ అయితే ఏమైతే బిడ్డకి ఇస్తూ ఫుడ్ కూడా పెట్టుకుంటే వారికి ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఇంకో సర్వే ఉందండి. మన 2040 are 35కి మనకి మన లగ్జీరియస్ థింగ్స్ ఏదైనా ఉంది మనకి అని అంటే మాత్రం అది ఓన్లీ హెల్త్ అని చెప్తున్నారు. ఆ లగ్జీరియస్ థింగ్స్ ఏం వేరే ఎంత ఖర్చు పెట్టుకున్నా రాంది, ఓన్లీ ఫ్రీగా దొరికేది తల్లి పాల నుంచి వచ్చే పాలు మాత్రమే. సో అవి అందరికీ అందాలి అనే ఉద్దేశంతో ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి ఇన్స్టిట్యూట్ లో చేయడం జరుగుతుంది. అందులో మన ఇన్స్టిట్యూట్ లో కూడా ఈ రోజు చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో అందరూ తల్లులతో పాటు ఏఎన్సి, పిఎన్సి మదర్స్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, పీడియాట్రిషియన్స్, ఏరియాలో సిబ్బంది మొత్తం పాల్గొని వాళ్ళకి దాని యొక్క ఆవశ్యకత గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ రోజు. లాస్ట్ చివరిగా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క థీమ్ 2025 వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క థీమ్ ఏంటంటే invest in breast feeding, invest the future. పెట్టుబడి పాలు ఇవ్వటానికి తల్లి పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి ఇన్ the form of డబ్బుల రూపంలో కాదు, టైం ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళు తినే ఫుడ్ లో ఇవ్వాలి. సో ఇప్పుడు తల్లిపాలు ఇచ్చటంలో టైం ఇవ్వటంలో పెట్టుబడి పెడితే వాళ్ళ భవిష్యత్తు అనేది ఆటోమేటిక్ గా బంగారుగా భవిష్యత్తుగా మారుతుంది. కాబట్టి ఏదైతే థీమ్ ని ఈ ఇయర్ ఎంచుకోవడం జరిగింది. Thank you so much.